టీవీలో, పేపర్లో అన్నింటిలో చూస్తున్నాము. food safety ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరూ వచ్చి రైడ్లు జరుగుతున్నాయి. Mean time this is something which should not be happening now. Medical ఇండస్ట్రీలో చాలా important food safety, hygiene and safety. 3TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ మధ్య very very recently last few వీక్స్లో ఏం చూస్తున్నామంటే టీవీలో, పేపర్లో అన్నింటిలో చూస్తున్నాము. food safety ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరూ వచ్చి రైడ్లు జరుగుతున్నాయి. పబ్లిక్ కంప్లైంట్స్ నుంచి ఇదంతా ఒరిజినేట్ అయింది. పేపర్లో, టీవీలో అన్నింటిలో స్ప్లాష్ అవుతుంది. Yes, in the mean time this is something which should not be happening now on this day in this date. ఇంత దేశమంతా అభివృద్ధి చెంది వికసిత్ భారత్ కేసు మనం వెళ్తున్నప్పుడు, అంటే డెవలప్డ్ ఇండియా కేసు మనం వెళ్తున్నప్పుడు ఇలాంటివన్నీ మనకి black mark on the development of the medical ఇండస్ట్రీలో చాలా important food safety, hygiene and safety is a very important subject which you should understand. I want to throw some light, అందరికీ కొంచెం దీని మీద అవగాహన కలిగిద్దామని నా ఉద్దేశం మీ ఛానల్ త్రూగా. నెంబర్ 1 ఏంటంటారండి, మెడిసిన్ ఏదైనా కొనుక్కుంటే ఎలాగైతే ఎక్స్పైరీ డేట్ చూస్తారో అదేవిధంగా food తీసుకునేటప్పుడు మనం దాని మీద కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్, ఫుడ్కి లేబుల్స్ ఉండవు, food ప్యాక్డ్గా రాదు. మనం హోటల్కి వెళ్ళి తిన్నప్పుడు ఏముంటుందంటే దాని మీద ఏది you don't have anything proof, అది ఎప్పుడు చేశారో ఏమో ఉండదు. కాబట్టి this is a slippery area. ఇందులో దీన్ని ఏమంటారు, గ్రే జోన్ అంటాం. మందు ఇలాగ ప్యాక్ చేస్తే డేట్ అయిపోయాక వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు, రియాక్షన్స్ వస్తాయి. అలాగే మనం food తయారు చేసాం, it is to be consumed fresh. హోటల్లో కూర్చొని తిన్నప్పుడు మా వెనకాల కిచెన్ వెనకాల ఏం జరుగుతుందో మనకు తెలియదు. అప్పుడు ఏమవుతుందంటే food కొంచెం ప్రిజర్వ్ చేసి కొంచెం బయట ఉంచితే బ్యాక్టీరియా కొన్ని ఎక్కువ టైం కన్నా ఎక్కువ 6 hours 12 hours కన్నా ఉంచామంటే అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో డికే అవుతుంది. డికే అయినప్పుడు food దాని మీద బ్యాక్టీరియా కూర్చుంటాయి. ఈగలు, దోమలు ఇవి గాలిలో కూడా మీకు బ్యాక్టీరియా ఉంటాయి. కొన్ని డేంజరస్ బ్యాక్టీరియా కాల్డ్ స్పోర్స్ అలాంటివి కూర్చున్నాక ఈ food డికేడ్ food ప్రోడక్ట్లో స్పెషల్లీ స్వీట్ ఉంటే ఇంకా తొందరగా డిగ్రేడ్ అవుతాయి. అప్పుడు ఇవి ఏంటి అవుతుందంటే షుగర్ వల్ల దానికి అప్పుడు ఇవన్నీ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతాయి. మీరు ఎప్పుడైతే food తింటారో, లోపలికి కన్జ్యూమ్ చేస్తారో అక్కడ these escapes the acid barrier of the stomach and లోపల ఇంటెస్టిన్స్లోకి వెళ్తే ర్యాపిడ్గా మల్టిప్లై అయిపోతాయి. మల్టిప్లై అయితే ఏమవుతుందంటే లూజ్ మోషన్స్, వామిటింగ్, దీని ఏమంటారు, food poisoning అంటారు. సో దీనికి food poisoning కాంపోనెంట్స్ ఏంటంటే సడన్గా బీపీ డౌన్ అయిపోతుంది, సడన్గా తల తిరిగి కింద పడిపోతారు. Vomiting is a very common symptom. Severe pain abdomen వస్తుంది, కడుపు నొప్పి చాలా ఎక్కువ వస్తుంది, లూజ్ మోషన్స్ అవుతాయి. These are the very common symptoms that happen. ఎమర్జెన్సీలో డిలేడ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి. అయితే దీంట్లో కామన్ ఏంటంటేనండి బ్యాక్టీరియా, కాలరా, టైఫాయిడ్ బ్యాక్టీరియాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఈగల నుంచి, దోమల నుంచి, ఎన్విరాన్మెంట్ నుంచి వస్తూ ఉంటాయి ఇవన్నీ. ఇంకో ఇంపార్టెంట్ థింగ్, మీరు లోపల పెట్టి మూత పెట్టి తీసి మళ్ళీ దాన్ని వేడి చేసి మళ్ళీ ఇచ్చి ఇలా చేస్తారు. ఇలా చేసినప్పుడు ఇంకో డేంజర్ ఏంటంటే bacterias tend to proliferate very fast.
స్లోగా డబల్ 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 అవ్వడానికి డబులింగ్ టైం తొందరగా ఎక్సెస్ అయిపోతుంది. ఎండోజినస్ టాక్సిన్స్ తయారవుతాయి, ఎండోటాక్సిన్స్ అంటారు. Endotoxins are very dangerous in this situation. కొన్ని వైరస్ కూడా ఉంటాయి అన్నమాట, బ్యాక్టీరియా ఉంటాయి, స్పోర్స్ ఉంటాయి మోస్ట్ కామన్లీ. అయితే దీనికి ఏంటంటే స్పోర్ ఇంకోటి చెప్తాను, చాలా important example non vegetarian friends అందరికీ ఏంటంటే, మటన్ చికెన్ మనం వాళ్ళు వండుకున్నాం, వండుకుని కొంత తినేసాము, దాన్నేమో మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాము, రేపు దాన్ని ఆదివారం కదా, ఆదివారం తీసాము, దాన్ని వేడి చేసుకుని తిన్నాం. This is the single most alarm bell for the family members. Ladies అందరికీ అవగాహన ఇవ్వడం, అందరూ నేర్చుకోండి అని నేను విన్నపిస్తున్నాను. ఏంటి అంటే this cycle is very wrong. Non vegetarian food తిన్నారు, చేసారంటే తినేయండి, ఆ తెప్ప ఖాళీ చేసేయండి, ఏమన్నా మిగిలితే బయట పారేయండి. దాన్ని పెడితే ఈ స్పోర్స్ అని ఉంటాయి, ఇవి ఏం చేస్తాయంటే మీరు కూలింగ్ అండ్ రీహీటింగ్ చేస్తే ఆ స్పోర్స్ తొందరగా మల్టిప్లై అయిపోతాయి, అందులో ఎండోటాక్సిన్స్ వస్తాయి, vascular, even death, loose motions, vomiting, BP తగ్గడం అన్నీ వచ్చాక sometime we have seen death also, it can be fatal. So మన food safety ఆఫీసర్స్ అందరూ వస్తున్నారు, అన్ని చోట్ల టెస్ట్ చేస్తున్నారు. హోటల్స్ అందరికీ మేనేజ్మెంట్కి ఏం చెప్తున్నానంటే, ensure that your business runs well, see that there is no black mark on account of this. Food safety measures తీసుకోలేదు, food safety యాక్ట్ అని ఉంది, food safety యాక్ట్ ప్రకారంగా మీరు దాన్ని చేసుకోండి. వాటరు మనకేమో ఈగల నుంచి లేకుండా చూసుకోండి, క్లీనినెస్, క్లీనింగ్ అంతా బాగా అవుతుందో లేదో చాలా జాగ్రత్తగా ప్లేట్స్ శానిటైజ్ చేయండి. హీట్ చేస్తే ఇవన్నీ పోతాయి. ఇంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటి అంటే, రీహీట్ చేసిన నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినద్దు, తినే ముందు చేతులు కడుక్కోండి. ఇప్పుడు నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే, మనం అయిపోయా కూడా నీట్గా సోప్ వేసి చేతులు బాగా కడుక్కుని హైజీన్ ప్రిన్సిపల్స్, బ్యారియర్స్ని అందరం మనం ఫాలో అవుదాం. హోటల్స్ కూడా చాలా important. We request the hotel management to take stringent safety barrier measures. మనం కరోనా వచ్చినప్పుడు అందరికీ తెలుసు, మనకి అందరం లిక్విడ్ శానిటైజర్స్ పెట్టుకుని చేతులు కడుక్కుని కరోనానే బీట్ చేసాం. Don't become a victim of reckless attitude, and I request the health inspector authorities also to become stringent and take proper action. I wish Hyderabad, I wish Telangana, Andhra Pradesh to be healthy, happy. Namaskaram.